హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి సంవత్సరానికి ప్రభుత్వం అయితే ఉచితంగా మూడు సిలిండర్లు అయితే ఇస్తానని అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఈ మూడు సిలిండర్లు కూడా ఫస్ట్ అయితే మనం డబ్బులు అయితే పే చేయాలండి. తర్వాత నలభై ఎనిమిది గంటల్లోపు మనం ఎంతైతే డబ్బులు గ్యాస్ సిలిండర్ తీసుకోవడానికి పే చేస్తామో అంత డబ్బులు మన బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ చేస్తుందని చెప్పడం అయితే జరిగిందండి. కానీ ఇప్పుడు సమస్య ఏంటంటే ఒక వంద మందిలో యాభై మందికి మాత్రమే డబ్బులు అనేవి పడుతున్నాయండి. ఇంకో యాభై మందికి డబ్బులు అయితే పడటం లేదండి. అసలు ఈ డబ్బులు పడకపోవడానికి గల కారణాలు ఏంటి, అసలు ఏం చేస్తే అకౌంట్లో డబ్బులు పడతాయి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి చాలా మందికి అయితే గ్యాస్ డబ్బులు అనేవి పడటం లేదండి. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే ఈకేవైసీ, అంటే మన బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ లేకపోవడం, గ్యాస్ కనెక్షన్ కూడా ఈకేవైసీ లేకపోవడం వల్ల డబ్బులు అయితే పడటం లేదండి. ఇది ఎలా చేయించుకోవాలంటే బ్యాంకుకి ఒకసారి మీరు వెళ్ళారంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అనేది చేస్తారు. అలాగే బ్యాంక్ అకౌంట్ని ఆధార్ కార్డుకి లింక్ అనేది చేస్తారు. ఈ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కి లింక్ కూడా చాలా ముఖ్యమండి. తర్వాత బ్యాంక్లో ఈకేవైసీ చేయించుకున్న తర్వాత ఒకసారి మనం ఎక్కడైతే గ్యాస్ తీసుకుంటామో ఆ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఒకసారి అక్కడ కూడా మన గ్యాస్ కనెక్షన్కి ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే మన ఆధార్ కార్డ్, రేషన్ కార్డు కూడా లింక్ అనేది చేయించుకోవాలి. ఇలా చేయించుకున్నట్లయితే ఈ గ్యాస్ డబ్బులు అనేవి అకౌంట్లో అయితే పడతాయండి. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నా సరే మాకు డబ్బులు అనేవి పడటం లేదు అని చాలా మంది అయితే బాధపడుతున్నారండి. అలాంటి వారికి డబ్బులు పడకపోవడానికి ముఖ్య కారణాలు ఏంటంటే, ఫస్ట్ కారణం, ఎవరికైనా సరే నాలుగు చక్రాల వాహనం ఉన్నట్లయితే ఈ గ్యాస్ డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్లో పడవండి. నాలుగు చక్రాల వాహనం అంటే లారీ కావచ్చు, కార్ కావచ్చు, ఏదైనా కావచ్చు. నాలుగు చక్రాల వాహనం ఉన్న వారికి ఈ గ్యాస్ సబ్సిడీ అనేది రాదండి. రెండవ కారణం ఏంటంటే వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఎవరికైతే ఉందో వాళ్ళకి కూడా ఈ గ్యాస్కి సంబంధించిన డబ్బులు అనేవి పడతండి. అంటే వెయ్యి గజాల కంటే ఎక్కువ స్థలం ఎవరికి ఉంటుందో వాళ్ళకి ఈ గ్యాస్ డబ్బులు అయితే పడవండి. ఇది ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త అప్డేట్ అండి. ఇంకా తర్వాత కారణం ఏంటంటే ఎవరికైనా కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ వచ్చిందనుకోండి, వారికి కూడా గ్యాస్ డబ్బులు అనేవి పడవండి. అలాగే ఈ కరెంటు బిల్లుకి సంబంధించిన మీటర్ ఉంటుంది కదండి, ఆ మీటర్లు ఒకరి పేరు మీద రెండు మూడు మీటర్లు ఉన్నా సరే ఈ గ్యాస్ డబ్బులు అనేవి పడవండి. తర్వాత ఎవరైతే ఈ గవర్నమెంట్ జాబ్స్ చేస్తూ ఉంటారు కదండి, అలాంటి వారికి కూడా ఈ గ్యాస్కి సంబంధించిన డబ్బులు అనేవి పడవండి. అలాగే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారు కదండి, ఆ ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకు కూడా గ్యాస్కి సంబంధించిన సబ్సిడీ అనేది రాదండి. అలాగే గవర్నమెంట్ నుండి పెన్షన్స్ తీసుకుంటారు కదండి, అవి నార్మల్ పెన్షన్స్ కాదు, గవర్నమెంట్ జాబులకు సంబంధించి పెన్షన్స్ తీసుకుంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఈ గ్యాస్కి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో పడవండి. మనకు కొంతవరకు ఈ గ్యాస్కి సంబంధించిన డబ్బులు అనేవి పడాలంటే మన చేతుల్లో ఉన్నదైతే కరెంట్ అండి. కరెంట్ వాడకాన్ని మనం తగ్గించుకున్నాం అనుకోండి, మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ కరెంటు బిల్లు వచ్చేటట్టు మనం చేసుకున్నట్లయితే మనకి చాలా వరకు అయితే గ్యాస్ డబ్బులు అనేవి పడతాయండి. కానీ కొంతమందికి ఏంటంటే మాకు ఇవన్నీ ఏమీ లేవు అంటే నాలుగు చక్రాల వాహనం లేదు, మేము ఇన్కమ్ ట్యాక్స్ పే చేయట్లేదు, గవర్నమెంట్ నుండి ఎటువంటి పెన్షన్ తీసుకోవట్లేదు, మాకు స్థలాలు లేవు అనే వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళకు కూడా డబ్బులు పడట్లేదు అనేసి బాధపడుతున్నారండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ ఒక అప్డేట్ అనేది తీసుకొచ్చిందండి. ఆ అప్డేట్ ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందండి. నెంబర్ ఏంటంటే వన్ నైన్ సిక్స్ సెవెన్ అండి. ఆ నెంబర్కి ఫోన్ చేసి అసలు మా గ్యాస్కి సంబంధించిన డబ్బులు ఎందుకు పడట్లేదు అని మనం ఎంక్వైరీ కానీ చేసినట్టయితే వాళ్ళు మన డీటెయిల్స్ అనేవి కొన్ని అడుగుతారండి. ఎలాంటి డీటెయిల్స్ అంటే గ్యాస్ ఏజెన్సీ గ్యాస్ బుక్కి సంబంధించిన డీటెయిల్స్, మీ ఆధార్ డీటెయిల్స్ అయితే అడుగుతారండి. ఈ ఓటీపీలు వస్తాయి, ఓటీపీలు చెప్పమని అయితే అడగరండి. వాళ్ళకి ఫోన్ చేసి అసలు మీ ప్రాబ్లం ఏంటి, అసలు మీకు ఎందుకు గ్యాస్ డబ్బులు పడట్లేదు అని అయితే వాళ్ళు క్లారిఫై అయితే చేస్తారండి. ఒక్కసారి అయితే మీరు ఈ toll free number one nine six seven అనే ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఒకసారి కాల్ చేసి అసలు మీ ప్రాబ్లం ఏంటి, మీకు ఎందుకు డబ్బులు పడట్లేదు అనేది కూడా మీరు పూర్తిగా తెలుసుకోవచ్చండి. అసలు ఈ గ్యాస్ డబ్బులు అనేవి ఎందుకు పడటం లేదు అకౌంట్లో అనే దాని మీద మీకైతే ఒక క్లారిటీ వచ్చే ఉంటుంది. ఇంకా మీకు దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ డౌట్స్ అన్నింటినీ నేను క్లారిఫై చేస్తాను. సో ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది, సో షేర్ చేయండి. Thank you for watching guys.